కార్తీక పౌర్ణమి సందర్భంగా సిద్దిపేట జిల్లా కొమురవెల్లి మల్లికార్జున స్వామివారి ఆలయంలోని స్థానికులు, భక్తులు లక్ష దీపోత్సవంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలోని ఆలయ ఈవో బాలాజీ శర్మ, ఆలయ అర్చకులు, సిబ్బంది, వీరశైవ ఆగమ పాఠశాల విద్యార్థులు పాల్గొన్నారు. రాష్ట్ర దేవాదాయ శాఖ ఆదేశానుసారం కార్తీక మాసాన్ని పురస్కరించుకుని సిద్దిపేట జిల్లాలో ఉన్న ప్రముఖ శైవక్షేత్రమైన కొమురవెల్లి మల్లికార్జున స్వామి ఆలయంలో ఆలయ ఈవో బాలాజీ శర్మ ఆధ్వర్యంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా లక్ష దీపోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఆలయ అర్చకులు ఆలయ ప్రాంగణం గంగిరేగు చెట్టు వద్ద స్వామివారి ఉత్సవ విగ్రహాలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు ఆలయం అర్చకులు. అనంతరం శివలింగం ఓ స్వస్తిక్ అలాగే ఓం స్వస్తిక్ ఆకృతిలోని దీపాలు అలంకరించి స్థానిక మహిళలు భక్తులతోటి కలిసి ఆలయ వర్గాలతోటి లక్ష దీపోత్సవాన్ని వెలిగించారు. దీంతో ఆలయ ప్రాంగణమంతా కూడా కార్తీక శోభను సంతరించుకుంది. భక్తుల విజయ జయ ధ్వనాల మధ్య మల్లన్న ఆలయం శివనామస్మరణతో మారుమ్రోగింది. కార్తీక దీపాలు వెలిగించిన భక్తులకు ఆలయ అర్చకులు స్వామివారి ప్రసాదాన్ని పంపిణీ చేశారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు శ్రీ మల్లికార్జున స్వామి క్షేత్రంలో కార్తీక మాసం సందర్భంగా రోజు విశేషంగా కార్తీక దీపోత్సవం నిర్వహించబడుతుంది. ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా లక్ష దీపోత్సవ కార్యక్రమాన్ని ఆలయం రాజగోపురం ప్రాంగణంలో అతి వైభవంగా చేయడం జరిగింది. సుమారు వెయ్యి మంది పైచీలకు భక్తులు స్వామివారి కార్తీక లక్ష దీపోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆలయ కార్యనిర్వహణాధికారి ఆధ్వర్యంలో సుమారు వంద మంది ఋత్వికులచే ఈ కార్యక్రమాన్ని మరియు వేద పాఠశాల పిల్లలు, ఆలయ సిబ్బంది మరియు గ్రామస్తులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు శ్రీ మల్లికార్జున స్వామి క్షేత్రంలో కార్తీక మాసం సందర్భంగా రోజు విశేషంగా కార్తీక దీపోత్సవం నిర్వహించబడుతుంది. ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా లక్ష దీపోత్సవ కార్యక్రమాన్ని ఆలయం రాజగోపురం ప్రాంగణంలో అతి వైభవంగా చేయడం జరిగింది. సుమారు వెయ్యి మంది పైచీలకు భక్తులు స్వామివారి కార్తీక లక్ష దీపోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆలయ కార్యనిర్వహణాధికారి ఆధ్వర్యంలో సుమారు వంద మంది ఋత్వికులచే ఈ కార్యక్రమాన్ని మరియు వేద పాఠశాల పిల్లలు, ఆలయ సిబ్బంది మరియు గ్రామస్తులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.